ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా సింహరాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. సింహరాశి వారు జాగ్రత్తగా వినండి. సింహరాశి వారి ఇంట్లోకి ఆమె ప్రవేశించింది. కోలుకోలేని దెబ్బ పడబోతోంది. వెంటనే బయటపడండి, లేదంటే ఉన్నట్టుండి రోడ్డున పడతారు. అసలు ఇంతకీ సింహరాశి వారి ఇంట్లోకి ప్రవేశించింది ఎవరు? ఎవరి ద్వారా మీరు కోలుకోలేని దెబ్బ పడబోతున్నారో? అదేవిధంగా మీకున్న సమస్యల నుంచి బయటపడాలంటే ఎటువంటి పరిహారాలు ఫాలో అవ్వాలి? మీ కుటుంబాన్ని రోడ్డున పడకుండా కాపాడుకోవాలంటే ఎటువంటి పరిహారాలను పాటిస్తే మీరు సేఫ్గా ఉంటారు? ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. మీకేమైనా డౌట్స్ ఉంటే వీడియో అయిపోయిన తర్వాత తప్పకుండా మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు తెలిసిన వారికి ఈ వీడియోని షేర్ చేయండి. మీలో ఎవరైనా సరే మన ఛానల్ను ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్పై క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక ఏమాత్రం అస్సలు ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. మనలో చాలా మంది కూడా ఎంత కష్టపడినా సరే ఫలితం ఉండడం లేదని, లక్ష్మి అనుగ్రహం కలగడం లేదని నిత్యం బాధపడుతూ ఉంటారు. సాధారణంగా ప్రతిరోజు ఎంతో కష్టపడి పనిచేస్తున్నప్పటికీ చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలకుండా ఎన్నో సమస్యలు మనల్ని వెంటాడుతుంటాయి. ఇలా ఎంతో కష్టపడి పనిచేస్తున్నప్పటికీ ఏదో ఒక రూపంలో డబ్బులు వృధాగా ఖర్చు కావడమే కాకుండా లేనిపోని సమస్యలతో సతమతమవుతూ ఉంటాం. ఎక్కువగా సింహరాశి వారికి ఇటువంటి ప్రాబ్లమ్స్ అనేవి చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి. అయితే ఈ విధంగా అనేక సమస్యలు మిమ్మల్ని వెంటాడుతున్న నేపథ్యంలో ఆ యొక్క సమస్యల పరిహారం కోసం ఎన్నో మార్గాలు ఆలోచిస్తూ ఉంటారు కదా. ఇక ఇదే క్రమంలో ప్రస్తుతం సింహరాశి వారి ఇంట్లోకి దరిద్ర దేవత ప్రవేశించింది. దాంతో మీకు త్వరలోనే కోలుకోలేని దెబ్బ పడబోతోంది. కాబట్టి కొన్ని పరిహారాలను పాటించి వెంటనే మీకున్న సమస్యల నుంచి బయటపడండి. లేదంటే ఆర్థికంగా బాగా దెబ్బతిని అప్పుల బాధలు తట్టుకోలేక ఉన్నట్టుండి కుటుంబంతో సహా రోడ్డును పడతారు సింహరాశి వారు. మరి మీ ఇంటికి పట్టిన దరిద్రం తొలగిపోయి మీకు దశ తిరగాలంటే కొన్ని పరిహారాలు ఫాలో అయితే టోటల్గా మీ లైఫ్ చేంజ్ అవుతుంది అని జ్యోతిష పండితులు చెబుతున్నారు. మరి మనం కొన్నిళ్లను చూస్తే చాలా బాగున్నప్పటికీ కూడా ఆ ఇంట్లో ఎప్పుడూ ఏదో ఒక సమస్యతో సతమతమవుతూ ఉంటారు ఆ ఇంటి కుటుంబ సభ్యులు. సాధారణంగా మనం పీల్చే గాలిలో పాజిటివ్ ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీ ఖచ్చితంగా ఉంటాయని మన వాస్తు శాస్త్రం చెబుతోంది. ఎప్పుడైతే ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పోయి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుందో ఆ ఇల్లు ఎంత చక్కగా ఉన్నప్పటికీ ఇంట్లో కలతలు, సమస్యలు మాత్రం తగ్గిపోవట.
అలా ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉండటం వల్ల ఆ యొక్క ఫ్యామిలీ మెంబర్స్ ఎప్పుడూ ఏదో పోగొట్టుకున్న వారిలా ఉండటమే కాకుండా ప్రతి చిన్న చిన్న విషయానికి కూడా తరచుగా రెగ్యులర్గా గొడవలు పడుతూనే ఉంటారు. ఇకపోతే మనలో చాలామంది ఇళ్ళు కట్టుకునేటప్పుడు పాజిటివ్ ఎనర్జీ ఇంట్లోకి ప్రవేశించడానికి ఏ పనులు చేయాలో అన్నీ కూడా చేస్తూ ఉంటారు. అయితే భారతీయ వేదాల్లో వాస్తుశాస్త్రం అత్యంత ప్రాముఖ్యతను సంపాదించుకుంది. అయితే ఇదే క్రమంలో మనం చూసుకున్నట్లయితే గనక మనకున్న పన్నెండు రాసుల్లో సింహరాశి వ్యక్తులు ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా సరే దరిద్రం అనేది మిమ్మల్ని అన్ని రాసుల వారి కంటే కూడా కాస్త ఎక్కువగానే వెంటాడుతూ ఉంటుంది. అంతేకాదు, అది ఏ రూపంలో అయినా సరే మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది, మిమ్మల్ని ముప్పు తిప్పలు పెడుతుంది. దురదృష్ట కారణంగా సింహరాశి వారు చేసే ప్రతి పనిలోనూ కూడా ఏదో ఒక రకంగా అడ్డంకులు ఎదురవుతూనే ఉంటాయి. డబ్బు కొరత కూడా మిమ్మల్ని బాగా ఇబ్బందులు పెడుతుంది. ఆర్థికంగా ఎన్నో కష్టాలు, సమస్యలు వస్తూనే ఉంటాయి. దరిద్ర దేవత మిమ్మల్ని కేవలం ఇంట్లోనే కాదు, ఆఫీస్లో లేదా ఇంకా మీరు చేసే బిజినెస్లో, వృత్తిలో, ఇంకా ఇతర ప్రదేశాల్లోనూ వెంటాడుతూనే ఉంటుంది. ఇలాంటి ప్రతికూల సమస్యలను అధిగమించాలంటే జ్యోతిష్య శాస్త్రం, వాస్తు శాస్త్రం ప్రకారం కొన్ని పరిహారాలను ఫాలో అవ్వాల్సి ఉంటుంది. అప్పుడే మీ ఇంటి నుంచి దరిద్ర దేవత బయటకు వెళ్తుంది, మీకున్న సమస్యలన్నీ కూడా తీరిపోతాయి. ఈ సందర్భంగా దురదృష్టాన్ని తొలగించుకునేందుకు, ఆర్థిక సమస్యలు, కష్ట నష్టాలు పోయేందుకు సింహరాశి వ్యక్తులు ఏ ఏ పరిహారాలు చేయాలనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. ముందుగా మనం ఆర్థిక శ్రేయస్సు కోసం ఎలాంటి పరిష్కారం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. శాస్త్రం ప్రకారం వంటగదిలో ఆవాలు మీ యొక్క అదృష్టాన్ని మార్చగలవు. మీరు కష్టపడి పనిచేస్తున్నప్పటికీ ఆశించిన ఫలితాలు, విజయం సాధించలేకపోతే కొన్ని చర్యలు తీసుకోవటం వల్ల మీ యొక్క అదృష్టాన్ని మార్చుకోవచ్చు. మీరు అన్ని వైపుల నుంచి ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటున్నట్లయితే అస్సలు చింతించకండి సింహరాశి వ్యక్తులు. ఒక పరిష్కారం మాత్రమే చేయండి చాలు. ఒక కాడలో నీళ్లు పోసి అందులో ఆవాలు వేసి శనివారం తర్వాత ఆ యొక్క నీటితో స్నానం చేయండి. ఇలా చేయటం వల్ల మీ యొక్క చెడ్డ కాలం అనేది ముగుస్తుంది. దీనితో పాటుగా మీరు పేదరికం, ఇతర వ్యాధుల నుంచి కూడా బయటపడవచ్చు. మీరు చెడు కన్ను నుంచి కూడా సేఫ్గా ఉంటారు. ఇకపోతే మీ ఇంట్లో ఎవరైనా సరే దృష్టి దోషం ఉంటే తొలగించుకోవడానికి ఏడు పిడికిళ్ల ఆవాలు, ఏడు పిడికిళ్ల ఉప్పు, ఏడు ఎండు మిరపకాయలు, అంటే అవి ఎర్రగా ఉండాలని గుర్తుపెట్టుకోండి. ఏడు ఎర్ర మిరపకాయలను తీసుకోండి. దీని తర్వాత వీటన్నింటిని ఉపయోగించి ఏడు సార్లు ఆ యొక్క వ్యక్తిపై నుంచి తీసేయండి. ఆ నెక్స్ట్ వాటన్నింటినీ కాల్చండి. ఈ పరిహారం చేసేటప్పుడు ఎవ్వరికీ అసలు హాని కలగకుండా జాగ్రత్త వహించండి. మీరు దృష్టి తీయడానికి ఎల్లప్పుడూ కూడా ఎడమ చేతినే యూజ్ చేయండి. ఇక నెక్స్ట్ మీకున్నటువంటి అడ్డంకులను తొలగించుకోవడానికి ఇప్పుడు మనం చెప్పుకోబోయే పరిష్కారాన్ని చేయండి. మీరు అనుకున్న పని ఏదైనా అధ్వానంగా అవ్వకుండా మిమ్మల్ని ఎప్పుడు చూసినా కూడా ఇబ్బంది పెడుతూ ఉంటే ఆ టైంలో ఏం చేయాలి అంటే మీరు ఆవాలు చాలా ప్రయోజనకరంగా మీకు బాగా యూజ్ అవుతాయి.
అయితే ఆదివారం పేదలకు ఆవాలు, కొంత దక్షిణను దానం చేయండి. ఈ పరిహారం చేయటం వల్ల మీ జీవితంలోని కొన్ని అడ్డంకులు తొలగిపోతాయి. దాదాపు మీకున్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోవటం వల్ల మీకు అదృష్టం పడుతుంది. మీకున్న సమస్యల నుంచి ఏవైనా అడ్డంకులు ఎదురవుతుంటే ఆ అడ్డంకులు అనేవి తొలగిపోతాయి అన్నమాట. ఇకపోతే మనలో చాలామంది ఆర్థిక సమస్యలతో బాధపడుతుంటారు. అలాంటి వారు రాత్రిపూట ఎవ్వరికీ తెలియకుండా ఉప్పుతో ఈ పరిహారం చేస్తే చాలు, మీ ఆర్థిక సమస్యలు తొలగి మంచి రోజులు వస్తాయి. అంతేకాకుండా ఉప్పుతో ఈ యొక్క పరిహారాలు చేయటం వలన మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ బయటకెళ్ళిపోతుంది. ఈ పరిహారం ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ఉప్పు గురించి మనందరికీ తెలుసు కదా. అలాంటి ఉప్పు మనకు చాలా వరకు కూడా నెగిటివ్ ఎనర్జీ, దిష్టి దోషాలు తీసివేయడానికి చాలా చక్కగా వండర్ఫుల్గా యూజ్ అవుతుంది. అయితే ఇందుకు మీరేం చేయాలి అంటే సోమవారం తిథి రోజు కానీ లేదంటే ఏదైనా తిథి రోజు కానీ ఈ పరిహారాన్ని రాత్రిపూట సీక్రెట్గా ఎవ్వరికీ తెలియకుండా రహస్యంగా చేసుకోవటం వల్ల మీకున్న కష్టాలన్నీ తొలగిపోయి మీ జీవితం చేంజ్ అవుతుంది, చాలా చక్కగా మారిపోతుంది. మరి ఆ పరిహారం ఎలా చేయాలి అంటే ఒక గాజు పాత్రలో రాళ్ల ఉప్పును, అంటే రాక్ సాల్ట్ అంటారు కదా, ఆ యొక్క రాళ్ల ఉప్పును వేసి దానిలో ఒక అర స్పూను పసుపు, కుంకుమ వేసి దీన్ని మీ ఇంట్లో ఏదో ఒక మూలన, ఏదో ఒక కార్నర్లో ఎవరికీ తెలియకుండా ఉండే ప్రదేశంలో పెట్టేయండి. ఇలా ఏడు రోజులు కానీ మూడు రోజులు కానీ పెట్టొచ్చు. ఆ నెక్స్ట్ ఉప్పు కలర్ లైట్ బ్లాక్ కలర్లోకి చేంజ్ అవుతుంది. అలా మారిన తర్వాత దీన్ని తీసేయండి. ఇలా చేస్తే మీరు అనుకున్నది జరుగుతుంది. మీరు ఏ పని తలచినా కూడా ఆ పని జరగడం మీరు కళ్ళారా చూస్తారు. ఎవరికి తెలియకుండా చేస్తేనే దీని యొక్క ఫలితం ఉంటుందని గుర్తుపెట్టుకోండి సింహరాశి వారు. ఇక నెక్స్ట్ వచ్చేసి బాగా పవర్ఫుల్గా వర్క్ చేసే ఉప్పు ఇంకా ఆవాల పరిహారం గురించి తెలుసుకుందాం. ఫస్ట్ ఒక మట్టి పాత్రను తీసుకోండి. ప్రమిది షేప్లో ఉండే కొంచెం పెద్ద మట్టి పాత్రను తీసుకోవాల్సి ఉంటుందని గుర్తుపెట్టుకోండి సింహరాశి వ్యక్తులు. ఆ తర్వాత లక్ష్మీదేవికి ఎంతో ప్రీతి పాత్రమైనటువంటి ఉప్పు, అది కూడా దొడ్డు ఉప్పు అంటే రాక్ సాల్ట్ను ఈ పరిహారం కోసం యూజ్ చేయాల్సి ఉంటుంది. మూడు గుప్పెట్ల దొడ్డు ఉప్పును తీసుకోండి. అదే మట్టి పాత్రలో ఒక స్పూన్ నల్ల ఆవాలు లేదా తెల్ల ఆవాలైనా పర్లేదు, మీకు ఏవి అందుబాటులో ఉంటే ఆ ఆవాలు వేయండి. ఈ విధంగా ఆవాలను కూడా వేసిన తర్వాత ఆ పాత్రను మీ చేతుల్లోకి తీసుకోండి. మన రెండు చేతుల్లోకి ఈ మట్టి పాత్రను తీసుకుని మన ఇంట్లో ఉన్నటువంటి అన్ని గదుల్లోకి తిరగాల్సి ఉంటుంది. ఖచ్చితంగా ప్రతి మూల మూల ప్రతి ఒక్క కార్నర్లోనూ తిరగండి. ఈ విధంగా తిరగడం ద్వారా మీ ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ మొత్తాన్ని ఉప్పు ఆవాలు గ్రహిస్తాయి, గ్రాప్ చేస్తాయి అన్నమాట. ఈ రెండు పదార్థాల వల్ల మీ ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోతుంది. దరిద్ర దేవత మీ ఇంటి నుంచి బయటకు పారిపోతుంది. మళ్ళీ మీ ఇంటి గుమ్మం కూడా తొక్కదు. ఇక మీ రెండు చేతుల్లోకి ఈ యొక్క మట్టి పాత్రను తీసుకుని మీ ఇంట్లో ఉన్న అన్ని గదుల్లోని మూల మూలలకు తిరిగారు కదా. అయితే ఈ విధంగా తిరిగిన తర్వాత ఇక ఈ మట్టి పాత్రని ఎవ్వరూ చూడకుండా, ఎవరికి అసలు కనబడకుండా ఎవ్వరు కూడా తొక్కని తిరగని ప్రదేశంలో మీ ఇంట్లో ఏదో ఒక మూలన అంటే ఒక కార్నర్లో ఈ మట్టి పాత్రను పెట్టేసేయండి. ఇలా చేయటం వలన మీ ఇంట్లోని నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఆర్థిక సమస్యలు పోతాయి. మీ ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీకు డబ్బుకు లోటు లేకుండా అమ్మ మిమ్మల్ని కరుణించి కాపాడుతుంది. మీకు ఎటువంటి కష్టాలు, నష్టాలు, సమస్యలు, ఇబ్బందులు ఉండవు. డబ్బుకు అసలు కొదవే ఉండదు. లక్ష్మీదేవి మీపైన కాసుల వర్షాన్ని కురిపిస్తుంది. అప్పుల బాధ నుంచి బయటపడేస్తుంది. మీకున్న ఆర్థిక సమస్యలు తొలగిపోయి మంచి రోజులొస్తాయి. అదేవిధంగా నెగిటివ్ ఎనర్జీతో పాటుగా సింహరాశి వారికి ఉన్నటువంటి దిష్టి దోషాలు సైతం పోతాయి. మీ కష్టాలన్నీ తొలగి మీ లైఫ్ చాలా అద్భుతంగా, అదృష్టవంతంగా మారిపోతుంది. ఇలా ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ చక్కటి పరిహారాలను భరించలేని కష్టాల్లో ఉన్న సింహరాశి వారు పాటిస్తే మీ కష్టాలన్నీ కూడా తీరిపోవడాన్ని స్వయంగా మీరే గమనిస్తారు. ఎకనామికల్గా కూడా మీకు ఎటువంటి ప్రాబ్లం కూడా ఉండదు. మీ ఇంట్లో నుంచి నెగిటివ్ ఎనర్జీ అంటే దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి పాజిటివ్ ఎనర్జీ రావటం వల్ల మీకు వద్దన కొద్ది డబ్బు వస్తూనే ఉంటుంది. సింహరాశి వ్యక్తులు కోలుకోలేని దెబ్బ నుంచి బయటపడతారు కూడా. ఆర్థికంగా మీకు ఎటువంటి లోటు ఉండదు. సో చూశారు కదండి, సింహరాశి వారికి సంబంధించి ఎన్నో విషయాలను ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి తప్పకుండా షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా మీలో ఎవరైనా సరే ఇప్పటి వరకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్పై క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.